నమస్కారం అండి. శివునికి చెల్లెలు ఉందని మీకు తెలుసా? ఆమెను పార్వతీదేవి ఎందుకు దూరం పెట్టమని చెప్పింది? దీని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. త్రిమూర్తులలో ఒకరైన శివుడు సృష్టి, లయ, స్థితి కారకులలో చివరివారు. లయ అంటే అన్నింటినీ ఆయన కలుపుకుంటారు. అందుకే ఆయనను లయకారకుడని పిలుస్తారు. అలాగే ఆయనను భోలాశంకరుడని పిలుస్తారు. ఎందుకంటే ఆయన భక్తుల కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరుస్తారు. అందులో భాగంగానే పురాణాలలో చాలామంది తపస్సు చేసి వరాలు పొందుతారు. శివునికి ఒక చెల్లెలు ఉందని మనలో ఎవ్వరికీ కూడా తెలియదు. శివుని చెల్లెలు పేరు దేవి ఆశావరి. ఆమె గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకొని కైలాసానికి వచ్చాక అక్కడ ఆమె కాపురం పెట్టింది. అయితే అక్కడ ఆడవారు ఎవ్వరు ఉండరు, అందరూ మగవారే ఉంటారు. కైలాసంలో పార్వతికి ఎవరైనా మహిళ తోడుగా ఉంటే బాగుంటుందని పార్వతి శివుణ్ణి అడగగా శివుడు తనలాగే ఉండే దేవి ఆశావరిని సృష్టిస్తాడు. దేవి ఆశావరి శివుడులాగే పులి చర్మము ధరించి ఉంటుంది. జుట్టు విరబోసుకొని ఉంటుంది. కాళ్ళు పగిలి ఉంటాయి. చూడటానికి ఆశావరి వేషము బాగుండదు. దాంతో పార్వతీదేవి ఆశావరిని అందంగా తయారు చేస్తుంది. కానీ ఆమెకు విపరీతమైన తిండి ఆవ, అంటే ఎక్కువ ఎప్పుడు తింటూనే ఉంటుంది. పార్వతి కైలాసంలో ఉన్న ఆహారం మొత్తాన్ని అంటే ఆహారం మొత్తాన్ని ఆమెకు పెడుతుంది. అయినప్పటికీ కూడా ఆశావరి ఆకలి అనేది తీరదు. దీంతో పార్వతీదేవి విసిగిపోయి తన గోడును శివుడికి చెప్పుకుంటుంది. దీంతో శివుడు ఆశావరిని వేరే ప్రాంతానికి పంపిస్తాడు.